Cherry sister. వాలు కనుల దానా, వాలు కనుల దానా, నీ పేరు చెప్పుమైనా, నా ప్రాణమిచ్చుకోనా, నీ రూపు చూసి శిలను అయితినే, ఒక మాట రాక, ఒక మాట రాక మూగబోతిని, నిన్నే తలచి కనుల జడిలో మనసు రేయి నాకు కనుల కొనుకు లేకుండా పోయింది, నీ ధ్యాస అయింది, రేయి మరచి పోయింది. రేయి పెరిగి రేయి పెరిగి వలపు తరిగి ఆహారం వద్దని క్షణ క్షణం నీ తలపుతో తనువు చిక్కిపోయని, ప్రాణమిచ్చే ఓ ప్రణయమా, నీకు సాటి ఏది ప్రియతమా, ఇల్లు నా శిల్పాలకు చింతాసి సొమ్మసిల్లిపోతున్నవే ఓ సిన్నారాములమ్మ, సింహగిల్లి ముద్దియవే, చూపించవే నాపై ప్రేమ, నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నగానే చేసివే. గుండె గాలిలో తేలుతూ ఆరాటాలాడుతూ నీ ఒళ్ళోనే వాలిని చుట్టూ తిప్పుకుంటావే ఓ సిన్నారాములమ్మ, జంట కట్టే రోజుల్లోనే. పాట మింగేశావు, ఆకలి అవుతుంది. నాని మరిది గారు welcome అండి. ఓ పిలగ వెంకటేశు, ఓ పిలగ వెంకటేశు, సితరాల మనసు నాది సిన్నంగా పోతున్నావో చూడకపోతున్నావో, ఇంట్లో చిన్నదాన్ని నేను సితరాల దాన్ని రో, సిన్నెలు చూపిస్తావు, సితరాల దాన్ని సిన్నంగా పోతున్నావో చూడకపోతున్నావో. సాంగ్ గెస్ చేయి.
సాంగ్ గెస్ చేయాలా? కుమార్ గారు, అంత టాలెంట్ లేదు నాన్న మనకు. సాంగే కాదు, కామెంట్స్ కూడా చదువు. నువ్వు పాడిన పాట ఓ పిల్లగా. నేను తింటున్నానండి. Hello, hi hi. తలకాయ ఇరుక్కుపోతుందేమో జాగ్రత్త. ఇరుక్కుపోదులేరా. చాలా బాగా పాడుతున్నారు. Thank you Suresh గారు. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు మస్కట్లో? మా ఇంట్లో ఉన్నానండి. ఎక్కడుంటాను? గోదావరి గట్టు మీద రామచిలక ఉంది, చిలకమ్మ మనసులోన చిగురంత మెలిక ఉంది. పాటలు మింగేస్తాను నేను అప్పుడప్పుడు, మాకు ఆకలి అవుతుంది. నీకు ఈ లైవ్ వల్ల దిష్టి ఎక్కువ అయిపోతుంది. అవునురా, అది కూడా నిజమే. హాయ్ మనీషా సిస్టర్. నీకు నేను అలిగానులే అక్క, బాయ్. ఇంకా నీ లైవ్కి రాను. ఏం రాను? ఏరా నీకు ఏమైంది? గోదారి గట్టు మీద చిన్న గోదావరి గట్టు మీద ఏది కొత్తగా వచ్చిన సాంగా? మీ ఇంటికి ముందు గేట్ అది కూడాలి అంటే డౌట్. మీ ఇంటికి ముందు గేటు అది దూకాలంటే డౌట్. ఆహా! ఓకే, అది గేటా? ఓకే. హాయ్ చెర్రీ చెల్లి. లైవ్ కోసం వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేస్తున్నారా?